మొన్న మనం ఫ్రిడ్జ్లో నాటుకోడి కూర తీసి పెట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడు మనం పాతకాలం మాదిరిగా ఎట్లా చేయాలో చూసుకుందాం. దానికి కావాల్సినవి ఫస్ట్ ఎండుమిరపకాయలు ఒక 6, 2 స్పూన్ల ధనియాలు, తెల్లవాయలు కొన్ని, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న చెక్క, 2 లవంగాలు. ఇవి ఇప్పుడు మనం దోరగా వేయించుకుందాము. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకుందాం. బాండ్లు పెట్టుకుని ఆయిల్ లేకుండానే డ్రైగా వేయించుకుందాం మనము. సిమ్లో పెట్టుకుందాం. ఫస్ట్ ధనియాలు వేయించుకుందాము. అందులోనే చెక్క, లవంగాలు వేసి వేయించుకుందాము. ఇవి లైట్గా వేగాయి కదా ధనియాలు. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ మిర్చి కూడా వేసేద్దాము. చాలండి, కొంచెం వేగితే చాలు మనకి. ఇంకా ఇవిను ఎర్రగడ్డ, తెల్లగడ్డ అన్నీ వేసేసి మనం ఇప్పుడు మిర్చి వేసుకుందాము. అప్పట్లో అయితే దంచేవాళ్ళు, మనం ఇప్పుడు దంచలేం కాబట్టి మిక్సీకి వేసుకుందాం. స్టార్ట్. చూసారా, పేస్ట్ ఇలా కొట్టుకున్నాము. అన్నట్టు ఇందాక చెప్పడం మర్చిపోయినాను, కొంచెం కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎట్లా చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ దగ్గరకు వచ్చి ఆయిల్ చూపి 3-4 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. వేడయ్యాక ఫస్ట్ కూర వేసుకుందామండి, చికెన్. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు వేసుకుందామండి. వాటర్ అబ్జర్వ్ వచ్చేసి అది మళ్ళీ ఇమిడిపోయేంత వరకు ఉంచుదాం. ఎగిరిపోతుంది.
అంటే కాసేపు మగ్గనిద్దామండి మూత పెట్టేసి. ఓకే, ఇప్పుడు చూద్దాము. నీళ్ళు వచ్చినాయి కదా, ఇవి కొంచెం విమిరిపోయేంత వరకు మళ్ళీ చూద్దాము. ఇవి ఎంత నీళ్ళు అంతా పోయిన తర్వాత పేస్ట్ వేసుకుందాము. చూసారా, వాటర్ అంతా పోయి ఆయిల్ వచ్చేసింది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మసాలా వేసుకుందాం. ఇట్లా కొంచెం పేస్ట్ కూడా మనకు కొంచెం వేగితే బాగుంటుంది టేస్ట్. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకుందాం ఈ పేస్ట్ని. చాలండి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకుందాం, కావాల్సినన్ని వాటరు. ముక్కలు మునిగాయి కదా, చాలండి మనకు. ఇంకొంచెం వేసుకుందాం. ముక్కలు మునిగేంత వరకు ఉన్నాయి కదా, చాలు. ఇప్పుడు మనం వీటిని విజిల్లు పెట్టుకుందాం. ఒక 5 విజిల్లు పెట్టుకుందాం, ఎందుకంటే ఇది నాటుకోడి కదా, తొందరగా ఉడకదు కదా. ఓకే, ఫస్ట్ 5 విజిల్లు అయ్యాయండి. ఇప్పుడు చూద్దాం ఇది ఆఫ్ చేసి ఎట్లా వచ్చిందని. ఓకే, ఆవిడంతా వెళ్ళిపోయింది కదా, చూద్దాం ఎట్లా వచ్చిందని.
విజిల్ వచ్చాయమ్మా.
బాగా ఉడికిందండి. మనం కలుపుకోవడానికి కూడా గుజ్జు పులుసు బాగుంది, చిక్కగానే ఉంది. సో చాలు ఈ విధంగా. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. ఖర్చు ఇందులో కాంబినేషన్ వైట్ రైస్ అండ్ రాగి సంగటి. మనం వైట్ రైస్లో టేస్ట్ చేసి చూద్దాం. వేడిగా ఉంది, అయినా సరే టేస్ట్ చేసి చూద్దాం.
కెమెరామ్యాన్ చేసి ఫోకస్ పెట్టు.
చూపిస్తాను.
ముక్క కూడా మనకు బాగా ఉడికింది.